Hi viewers, welcome to my channel SreeValli Vlogs. ఈ వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తాను. ఇది ఓన్లీ Rayalaseema వైపు, కొంచెం తెలంగాణ వైపు దొరుకుతాయి కాసరకాయలు. కాసరకాయలు ఆగస్టు నుండి స్టార్ట్ అయ్యి, ఆషాఢ మాసం నుండి స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ వినాయక చవితి ఎండింగ్ వరకు దొరుకుతాయి అన్నమాట. తింటే చాలా చాలా మంచిది. కాసరకాయలతో ఒక మంచి రెసిపీ మీకోసం.
నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, అవి వాటి పేరు కాసరకాయలు అంటారండి. ఇవి చిన్న కాకరకాయల్లో ఉంటాయన్నమాట. ఇవి Rayalaseema వైపు దొరుకుతాయి. ఆషాఢ మాసంలో నుండి స్టార్ట్ అయ్యి దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఆగస్ట్, సెప్టెంబర్ అవన్నీ దొరుకుతాయి. ఇవి హెల్త్కి చాలా చాలా మంచిది. బీపీ, Sugar ఉన్న వాళ్ళు తింటే బీపీ కంట్రోల్లో ఉంటుంది, Sugar కంట్రోల్లో ఉంటుంది అంటారు. కొంచెం చేదుగా ఉంటాయి కాకరకాయలలాగా, కానీ కూర చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇవాళ కాసరకాయలతో ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. ముందుగా మనం కాసరకాయల్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని హెడ్, టైల్ చిన్న చిన్నగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత మూకుడులో ఆయిల్ వేసి అవి కొంచెం వేడెక్కాక ఆ కాసరకాయలన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. నూనెలో వేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకున్నాక పైన మూత పెట్టేసి మూకుడు మీద వాటిని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుంటూ వేయించుకోవాలి. పది నిమిషాలకి మంచి వేగిన స్మెల్ వస్తుందన్నమాట. అప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుని అవి కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా మెత్తపడడానికి మూకుడు మీద మూత పెట్టేసి పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరలోకి పప్పుల పొడి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. పప్పుల పొడి ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్లో ఒక ఐదారు వెల్లుల్లి రొబ్బలు, ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు అంటే గుల్లసనపప్పు అంటారు కదా అది, కొంచెం ఉప్పు కారం వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టేసుకుని మెత్తగా పొడి కింద ఆడుకోవాలి. ఉల్లిపాయలు కాసరకాయలు కూడా పచ్చివాసన లేకుండా మెత్తగా మంచిగా వేగేలా చూసుకోవాలి. తర్వాత లైట్గా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే ముక్కలకు పడుతుంది ఉప్పు. ముక్కలన్నీ బాగా వేగిపోయాక ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పప్పుల పొడి ఉంది కదా, అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ కూరకి పప్పుల పొడి వాడితే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ పప్పుల పొడి వేరే కూరలకు కూడా వాడుకోవచ్చు. సేమ్ ఇలాగే రిపీట్ చేసుకుని వేరే వెజిటబుల్స్తో కూడా చేసుకోవచ్చు. లేకపోతే ఉత్తి ఆ పొడి అన్నంలో కలుపుకొని నూనె వేసుకుని కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి సీజనల్ కాబట్టి దొరికితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.